యేసు సామి. సర్వజనులకు నీవే దేవుడవు యేసయ్యా, సర్వజనులకు నీవే దేవుడవు యేసయ్యా, నా దిక్కు నీవే నన్ను దరి చేర్చగరావయ్యా. హైలెస్సో హైలో హైలెస్సా, హైలెస్సో హైలో హైలెస్సా. సాగింది నానావా సాగరములో దరి చేర్చగరావయ్యన యేసు సామి, నన్ను దరి చేర్చగ రావయ్యనా యేసు సామి.
కోరుకున్న రేవుకు నడిపించావా, కోరికలు తీర్చి కరుణించావా. కోరుకున్న రేవుకు నడిపించావా, కోరికలు తీర్చి కరుణించావా. కొట్టుకొని పోకుండా ముక్కలే కాకుండా చిట్ట చివరి వరకు కాచిన దేవా. కొట్టుకొని పోకుండా ముక్కలే కాకుండా చిట్ట చివరి వరకు కాచిన దేవా. కోరుకున్న రేవుకు నడిపించావా. ఆ.